ఉత్తరాంధ్ర ముస్లిం కోటాలో MLC స్థానం MD నజీర్కి కేటాయించాలని ఈరోజు విశాఖ పూర్ణ మార్కెట్ బౌడరా రోడ్డులో ఉన్న మజీద్ ఈ ఫర్కన్ మసీదులో మత పెద్దలు సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశంలో మజీద్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లాతో పాటు ఉభయ గోదావరి జిల్లాలు కలిపి 5 జిల్లాలో సుమారుగా 6 లక్షల మంది ముస్లింలు ఉన్నారని, వారందరికీ న్యాయం చేసేందుకు గాను ముస్లిం మైనారిటీ కోటాలో MLC స్థానం MD నజీర్కి కేటాయించాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మసీద్ president Naushad Bhai, Muslim young man association vice president Faizal Rehman, Ahad Mujeeb Rehman Babu తదితరులు ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
సభల్లో ఒకరి పేరు లేదు కాబట్టి మీరు ఏలూరు నుంచి శ్రీకాకుళం వరకు ఎలాగైతే లేదో మీరు ఒక MLC అవకాశం వచ్చింది కాబట్టి మైనార్టీలకి ఆ సీటు కేటాయించాలని చెప్పి ముఖ్యంగా మేము కోరుతున్నాం. అలాగే మీరు ఎలక్షన్కి ముందు కూడా ఇక్కడ వైజాగ్ పార్టీ ఆఫీస్కి వచ్చారు. ముస్లిం జనాభాతోటి పార్టీ ఆఫీసే సరిపోలేదు, నిండిపోయింది. ఎందుకంటే అంత మద్దతు ఇచ్చారు ముస్లింలు అందరూ. మీకు ఎలా విశాఖపట్నంలో పార్టీ ఆఫీస్కి మీరు వస్తే, బాబు గారు చంద్రబాబు నాయుడు గారు వస్తే పార్టీ ఆఫీసే సరిపోలేదు, అంతమంది ముస్లింలు ముందుకొచ్చి మీకు మద్దతు ఇచ్చారు. అది ఉదాహరణకు చెప్పుకోకర్లేదు, ఎందుకంటే పార్టీ నెగ్గిన తర్వాత చాలామంది వస్తారు, పార్టీ ముందు నెగ్గక ముందు వచ్చి సపోర్ట్ చేయడం అనేది ఇది మామూలు విషయం కాదు. మీరు అవన్నీ గ్రహించి విశాఖపట్నంలో ఎటువంటి మద్దతు ఉంది, అది కూడా కాకుండా ఈ కాన్స్టిట్యున్సీలో ముస్లింలు ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళే నెగ్గుతారు. కాబట్టి చట్టసభల్లో మా ముస్లింలు వాణి వినిపించాలంటే ఒక చట్టసభల్లో చెప్పే నాయకుడు ఉండాలి. అటువంటి నాయకుడిని మీరు తలుచుకుంటే ఇవ్వగలరు. కాబట్టి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ముస్లిం మైనార్టీలకు ఒక MLC seat కేటాయించండి.
విశాఖపట్నం జిల్లాలో ఇప్పుడు దాకా ముస్లిం చట్టసభల్లో నాయకుడు లేడు. మా బాధలు ఎవరికైనా చెప్పుకుందామంటే ముస్లిమ్స్లో ఒక నాయకుడు కూడా కనబడట్లేదు. కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారిని, అలాగే లోకేష్ గారిని, అలాగే మన పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరేది ఏంటంటే, ఒక మంచి నాయకుడు మన విశాఖపట్నం జిల్లాలో నజీర్ గారు ఎంతో కష్టపడి పార్టీని నడిపిస్తున్నారు. అలాగే ఏ ముస్లిమ్స్కి ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా ముందుంచి నించుంటున్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తికి MLC seat ఇస్తే మాకు చాలా బాగుంటుందని మేము లోకేష్ గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మన చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుకుంటుంది ఏంటంటే, ఒక MLC seat అనేది కేటాయిస్తే చాలా చాలా బాగుంటుందని మేము మళ్ళీ మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. నజీర్ గారికి సీట్ ఇవ్వండి.